హాయ్ అండి, welcome back to Srivalli collections అండి. New model party full party wear sarees అనమాట. ఏ పార్టీకి వెళ్ళినా అట్రాక్షన్గా కనిపించే sarees అండి. చాలా బాగున్నాయి క్వాలిటీ వైజ్ కానీ నో ట్రెండింగ్ అండి. స్పేస్ సిల్క్ మీద మనకి ఫుల్ వర్క్, అసలు ఎవ్వరు కాదంటారండి ఈ కలెక్షన్ అనేది. బ్యూటిఫుల్ sarees అనమాట. మొత్తం కూడా మనకి హ్యాండ్ వర్క్ అయితే వస్తుంది. ఆల్ ఓవర్ కూడా మనకి జర్కన్ జర్దోసి బీడ్స్తో హ్యాండ్ వర్క్ అయితే వస్తుందండి. అండ్ ఫుల్ వర్క్ అండి, సారీ ఫుల్ వర్క్గా ఉంది అండ్ బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్ వస్తుంది. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్ అండి. మార్కెట్లో ఎక్కడైనా చూడండి, ఈ కాస్ట్ అయితే ఎక్కడ దొరకదండి. ఇరవై తొమ్మిది వందల యాభై ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి. ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయండి, చాలా మంచి కలర్స్ అన్నీ కూడా. ఇది చూడండి ఎంత బాగుందో, గ్రీన్ గ్రీన్ మీద అన్నిట్లో కూడా గోల్డ్ షేడింగ్ అండి. మొత్తం మనకి ఒక డైమండ్ లుక్ అయితే వస్తుందండి శారీ కట్టుకుంటే, అంత బాగుంటుంది అన్నమాట sarees అండి. ప్లీజ్ అండి, చూస్తున్నారు కానీ ఎవ్వరు లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. మీకు కా అంటే ఇప్పుడు మన అందరూ తీసుకునే ఉద్దేశం అయితే ఉండదు, చూస్తారు కానీ కానీ తీసుకున్న వాళ్ళకన్నా నా వీడియో అనేది యూస్ఫుల్ అవుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి, లైక్, thanks అండి. నా వీడియో చాలా బాగా చూస్తున్నారు, చాలా బాగా వైరల్ కూడా చేస్తున్నారు, చాలా చాలా thanks అండి. ఇది వచ్చి మనకి స్కై అండి. స్కై మీద కూడా మనకి చాలా బ్యూటిఫుల్ వర్క్ అయితే చాలా బాగా లుక్ వస్తుందండి. Thank you so much అండి, thank you.